మిత్రులందరికీ శుభ సాయంత్రం అండి. నేను ఈరోజు బగారా ఎలా వేసుకోవాలో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఒక గ్లాసు బియ్యానికి కాను రెండు గ్లాసుల వాటర్ అయితే పోసి పక్కనైతే నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. బగారా రైస్ వేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకైతే చూపిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ వేసేటప్పుడు కూడా వేస్తూ మీకైతే చెప్తుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. చూడండి, నేనైతే స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని గిన్నె వేడయిన తర్వాత అయితే చూడండి నెయ్యినైతే వేస్తున్నానండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరి విధముగా వారైతే వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే నెయ్యి అయితే వేసానండి. చూడండి, నెయ్యి అయితే వేడైతే అయింది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు వచ్చేసి సాజీరా వేసానండి. చూడండి, బగారా ఆకులు కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి, చెక్క కూడా వేసానండి, పువ్వు కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి, యాలకులు లవంగాలు కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి, కట్ చేసిన ఉల్లిపాయ కూడా వేసాను ఫ్రెండ్స్. కట్ చేసిన క్యారెట్ కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి, కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసాను ఫ్రెండ్స్. అన్నీ అయితే వేసి దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే మనము వేయించుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్నైతే మీడియంలో పెట్టి వేయించుకోవాలి ఫ్రెండ్స్. నేను కొత్తిమీర పుదీనా కూడా కొద్దిగా వేసాను ఫ్రెండ్స్. చూడండి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే మనము కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే గిన్నెకైతే అడుగులో అంటుకుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, గోల్డ్ కలర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా కొద్దిసేపు మనము మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గోల్డ్ కలర్ అయితే ఫుల్గా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఆ తర్వాత అయితే మనము బియ్యము నానబెట్టుకున్న బియ్యం అయితే ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని అయితే తీసుకొని వాటికి ఎంతైతే మనం పెట్టుకుంటామో రైస్ దానికి కాను డబుల్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక గ్లాసు రైస్కి కాను రెండు గ్లాసుల వాటర్ అయితే పోసి మరిగించుకోవాలి ఫ్రెండ్స్. నేను వేసుకున్న రెండున్నర గ్లాసుల రైస్ కాను నేను ఐదు గ్లాసుల వాటర్ అయితే నేనైతే పోసుకున్నాను ఫ్రెండ్స్. మీకు మీ లెక్కగా మీరైతే పోసుకోండి ఫ్రెండ్స్. ఒక గ్లాసుకు గాను రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఆ లెక్క ప్రకారం అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు వచ్చేసి సాల్ట్ కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి, వేసిన తర్వాత అయితే చూడండి ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర కూడా వేసాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత అయితే ఈ వాటర్ని అయితే మనం మరగనిచ్చుకోవాలి ఫ్రెండ్స్. మరగనిచ్చుకున్న తర్వాత అయితే ముందే నానబెట్టుకున్న రైస్ని అయితే దాంట్లో వేసి ఒక twenty five minutes thirty minutes అయితే మనము స్టవ్ పైన పెట్టుకొని వదిలేయాలి ఫ్రెండ్స్. అప్పుడు వచ్చేసి చూడండి, బగారా రైస్ అయితే రెడీ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, రైస్ అయితే వేసిన తర్వాత అయితే మనమైతే ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి, కలుపుకొని మనము మూత అయితే పెట్టుకొని స్టవ్ని అయితే కొద్దిసేపు అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత అయితే ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి బగారా రైస్ అయితే రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. యూట్యూబ్ మిత్రులందరికీ.